అక్టోబర్ ఆరు సోమవారం ఏటూరు నాగారం మండలం శివాపురం గ్రామ పంచాయతీ పరిధిలో బీజేపీ మండల పార్టీ అధ్యక్షుడు Vinukolla Chakravarthi ఆధ్వర్యంలో చిన్నబోయినపల్లి ఎంపీటీసీ పరిధి శివాపురంలో బీజేపీ ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించబడింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా బీజేపీ దళిత మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ జాడి రామరాజు హాజరై స్థానిక అభివృద్ధి కోసం ప్రజల పక్షాన పోరాడి బస్సు డిపో సాధించిన బీజేపీ పార్టీకి స్థానిక ఎన్నికల్లో ప్రజలు నిర్ణయం తీసుకోవాలని పిలుపునిచ్చారు.
Vinukolla Chakravarthi ఆధ్వర్యంలో ప్రతి ఒక్క గ్రామాన్ని తిరిగి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని సన్నద్ధం చేయడం జరిగింది. ప్రతి ఒక్క విషయాన్ని కాంగ్రెస్ పార్టీ కానీ, గతంలో బీఆర్ఎస్ పార్టీ కానీ చేసినటువంటి మోసాల్ని ప్రతి ఒక్క ఇంటికి పోయి చెప్పాలనే ప్రతి ఒక్క కార్యకర్తని పిలుపునిచ్చి రావడం జరిగింది. ఈరోజు రామన్నగూడెం, శివాపురం, గోగుబెల్లి, చెన్నబోయినపల్లి ఈ ప్రాంతాలు ప్రత్యేకించి తిరగడం జరిగింది. నాడు భా భారతీయ జనతా పార్టీ అనేక రకాలుగా ఉద్యమాలు చేసి ఈ ప్రాంత అభివృద్ధి కోసం నాటి నుండి నేటి వరకు కూడా కొట్లాడుతూ ఉన్న తప్ప బీఆర్ఎస్ పార్టీ కానీ, నారం మండలంలో కానీ, కన్నాయిగూడెం మండలం, తాడువాయి, మంగపేట మండలాల ప్రజలు ఒకసారి మీరు ఆలోచించాలి. ఈ ప్రాంతం అభివృద్ధి కావాలంటే భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థులకు మీ అమూల్యమైన ఓటు వేసి ఒక్క అవకాశం ఇస్తే అభివృద్ధి ఖచ్చితంగా చేసి చూపెడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎప్పుడైనా పత్రిక మిత్రులు కానీ మీడియా మిత్రులు ప్రతి ఒక్కరు పెద్ద మనసు చేసుకొని భారతీయ జనతా పార్టీ ప్రజల సమస్యలపైన పోరాడే పార్టీ అన్నది గుర్తించాలని, లేక ఇతర పార్టీ నాయకులకు భయభ్రాంతులకు గురై ఇక్కడి సమస్యల్ని కూడా పట్టించుకోకపోవడం కూడా బాధాకరమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు మనం ఆలోచించాలి, రెండు వేల ఇరవై మూడులో భారతీయ జనతా పార్టీ నిరాహార దీక్ష చేసి రెవెన్యూ డివిజన్ బస్ డిపో సాధించినప్పటికీ ఇప్పుడున్న మంత్రి గారు నాడు ఎమ్మెల్యేగా ఉండి మేము ఉత్తరమిత్తే రెవెన్యూ డివిజన్ ప్రకటన చేసిందని ప్రగల్భాలు పలికినటువంటి నాయకురాలు ఈ రోజు రెవెన్యూ డివిజన్ ఆమోదం ఎందుకు పొందకుండా అడ్డుకుంటున్నదో ఈ ప్రాంత బడుగు బలహీన వర్గాల ప్రజలు మీరు ఆలోచించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒకసారి మీరు ఆలోచించండి, కన్నాయిగూడెం మండలం పోయినప్పుడు కానీ, ఏటున్నారం మండలం కానీ, ఇతర ఏజెన్సీ ప్రాంతాలు తిరిగినప్పుడు ప్రాంతంలో ఏ ప్రాంతానికి పోతే ఆ మాట మాట్లాడినటువంటి చరిత్ర కూడా నాటి ఎమ్మెల్యే నేటి మంత్రికే దక్కిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దేవదూల లిఫ్ట్ ఇరిగేషన్ దగ్గర ఉన్నది, తలాపున గోదావరి ఉన్నది. ఈ ప్రాంత వ్యవసాయదారులు ఈ భూములు బీడుపోతున్నాయి. సాగునీరు సాగునీరు త్రాగునీరు లేకపోవడం వలన ప్రజలు అనేక విధాలుగా రైతులు నష్టపోయి నీళ్లు లేక పట్టణాలకు తరలిపోతున్నారని చెప్పినటువంటి మంత్రి ఈ రోజు దేవదూల లిఫ్ట్ ఇరిగేషన్ నుండి వరంగల్లో కానీ ఖమ్మం, కరీంనగరు ఈ ప్రాంతాలకు తరలించకపోయినటువంటి చరిత్ర ఉన్నది. కానీ ఈ ప్రాంతానికి చుక్క నీరైన వచ్చిన చరిత్ర ఉన్నదా లేదా మీరు ఒకసారి ఆలోచించండి. ఈ రోజు తన కోడల్ని జడిపి చైర్మన్ చేయి అంటే ఈ ప్రాంతంలో ఆదివాసీ ఆడబిడ్డలు లేరా? ఈ ఆడబిడ్డలు మేము ఓట్లకే పరిమితం అవుతామా, లేక మేము జడ్పీ చైర్మన్ కానీ జడ్పీటీసీలకు పనికి రారా మా ప్రాంతం వాళ్ళు అని నేను అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ దళిత బహుజన వర్గాల ప్రజలు మీరు ఒకసారి ఆలోచించండి. ఈ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీ గెలిస్తే రెవెన్యూ డివిజన్ అవుతుంది, ఏటూరు నాగారం మున్సిపాలిటీ అవుతుంది. ఏటూరు నాగారం మున్సిపాలిటీ విషయంలో మనం మాట్లాడితే ఇరవై వేల నూట ముప్పై ఎనిమిది జనాభా కలిగినటువంటి ఏటూరు నాగారం మున్సిపాలిటీ కావడానికి అర్హత లేదు. కానీ పదమూడు వేల డెబ్బై మంది ఉన్న ములుగు మాత్రం మున్సిపాలిటీ చేసుకున్నటువంటి చరిత్ర కూడా నాటి ఎమ్మెల్యే నేటి మంత్రి అన్నది కూడా మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు ప్రతి ఒక్క పల్లెలకు పోయి మళ్ళీ కొత్త కొత్త వాగ్దానాలు చేస్తూ ఉన్నారు. అంటే కోడలు జడ్పీ చైర్మన్ కావడం కోసం, అత్త మంత్రిగా ఉండడం కోసం, అందరితోని స్థలం కొట్టించడం కోసం సర్వశక్తుల ప్రయత్నం చేస్తున్నటువంటి పంచాయతీరాజ్ శాఖ మంత్రి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రికి తగిన బుద్ధి చెప్పాలంటే ఈ పంచాయతీ ఎన్నికలే ఈ మనం ఓటు ద్వారానే బుద్ధి చెప్పాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒకసారి మీరు ఆలోచించండి. ఈ ప్రాంతంలో శిశు మహిళ శాఖ మంత్రిగా ఉండి ఎన్ని అంగన్వాడీ బిల్డింగ్లు అయినా ఒకసారి ఆలోచించండి. ఏటూరు నాగారం క్లస్టర్లో రెండు వందల డెబ్బై అగ అంగన్వాడీ సెంటర్లు ఉంటే ఇంతవరకు అంగన్వాడీ బిల్డింగ్ మంజూరు చేసే చరిత్ర ఉన్నదా? ఒకసారి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇట్లనే తాడవాయ తీసుకో, మంగపేట తీసుకోండి, కన్నాగూడెం తీసుకోండి, ఎన్ని అంగన్వాడీ బిల్డింగ్లు మంజూరు చేసే చరిత్ర ఉన్నదో మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు ఏ ప్రాంతంలో కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం వల్లనే ఈ రోజు ఐటీడీఏ ముందు పని కనీసం హాస్టల్లో వర్కర్లు వచ్చి నిరాహార దీక్ష చేయవలసిన పరిస్థితి ఉన్నదంటే ఆ రోజు ఏమి హామీ ఇచ్చిండ్రు ఒకసారి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఇచ్చింది. అంటే వీళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం వల్లనే ప్రతి ఒక్కరు కూడా ధర్నాలు చేయడము, నిరాహార దీక్ష చేయడం చేస్తుంటే అక్రమ కేసులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నటువంటి చరిత్ర గల ఎమ్మెల్యే కూడా ఇప్పుడున్న మంత్రి అన్నది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకే నేను చెప్తా ఉన్నా, పంచాయతీ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించుండి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటే దేవదూల లిఫ్ట్ ఇరిగేషన్ నుండి నీళ్లు ఎందుకు రావో నేను చూపెడతానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై హింద్, జై భారత్.